పరమగీతం ఇది పరమగీతం.
కృపాసత్య సంపూర్ణుడైన క్రీస్తు నామమున మీకు శుభం. మన పాఠం పరమగీతం 4వ అధ్యాయం. సావధానంగా వినండి. కాపరి అంటున్నాడు, నా ప్రియురాలా, నీవు సుందరివి, నీవు సుందరివి. నీ ముసుగుగుండా నీ కన్నులు గువ్వ కన్నుల వలె కనపడుతున్నాయి. నీ తల వెండ్రుకలు గిలాదు పర్వతము మీది మేకల మందను పోలి ఉన్నవి. నీ పలువరుస కత్తెరవేయబడినవి, కడుగబడి అప్పుడే పైకి వచ్చినవి అయి జోడు జోడు పిల్లలు కలిగి ఒకదానినైనా పోగొట్టుకొనక సుఖముగా ఉన్న గొర్రెల కదుపులను పోలి ఉన్నవి. నీ పెదవులు ఎరుపు నూలును పోలి ఉన్నవి. నీ నోరు సుందరము. నీ ముసుకుగుండా నీ కణతలు విచ్చిన దాడిమ ఫలము వలె అగపడుతున్నవి. జయసూచకములను ఉంచడానికి దావీదు కట్టించిన గోపురములతోనూ 1000 డాళ్లు శూరుల కవచములన్నీ వేలాడే ఆ గోపురముతో నీ కంధరము సమానము. నీ ఇరుకుచములు ఒక జింక పిల్లలై తామరలో మేసే కవలను పోలి ఉన్నాయి. ఎండ చల్లారి నీడలు జరిగిపోయే వరకు గోపరస పర్వతములకు సామ్రాణి పర్వతములకు నేను వెడతాను. నా ప్రియురాలా, నీవు అధిక సుందరివి, నీ యందు కళంకమేమీ లేదు. ప్రాణేశ్వరి, లెబానోను విడిచి నాతో కూడా రా. అమాన పర్వతపు శిఖరము నుండి, శనీరు హెర్మోనుల శిఖరము నుండి, సింహవ్యాఘ్రములుండే గుహలు గల కొండలపై నుండి నీవు కిందికి చూస్తావు. నా సహోదరి ప్రాణేశ్వరి, నీవు నా హృదయమును వశపరుచుకున్నావు. ఒక్క చూపుతో నా హృదయమును వశపరుచుకున్నావు. నీ హారములలో ఒకదాని చేత నన్ను వశపరుచుకున్నావు. దేవుని బిడ్డలారా, వింటున్నారా? కాపరి తన ప్రియురాలిని ప్రశంసిస్తున్నాడు. ఈ పరమగీతం ఒక ప్రేమ కావ్యం, పాడడానికి బహుశ్రావ్యం. అలాగే యేసుక్రీస్తు తన సంఘవధువును ప్రశంసిస్తున్నాడు. పరిశుద్ధాత్మ మనకు బయలుపరిచిన సత్యమిది. యేసుక్రీస్తు తన సంఘమును, సంఘమందలి ప్రతి విశ్వాసిని ఎంతో ప్రేమిస్తున్నాడు. ఈ అధ్యాయమంతా పెండ్లి కుమారుని పాట. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 27వ వచనం, క్రీస్తు సంఘమును ప్రేమించి అది కళంకమైన ముడత అయినా అట్టిది మరేదైనా లేకుండా పరిశుద్ధమైనదిగా, నిర్దోషమైనదిగా, మహిమగల సంఘముగా ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకోవాలని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరచి పరిశుద్ధపరచడానికి దానికోసమై తనను తాను అప్పగించుకున్నాడు.
యేసు ప్రభువు తన సంఘాన్ని ఎంతగానో ప్రేమించాడు. వరుడైన కాపరి వధువైన షూలమ్మితి సౌందర్యాన్ని వర్ణిస్తున్నాడు. ఆమె శరీర సౌష్ఠవాన్ని కాదు, ఆమె సౌందర్యం ఆధ్యాత్మికం. ఇది ఆత్మ సంబంధమైన గ్రంథం. ఆమె శీలవతి, ఆత్మయందు ఆమె సౌందర్యం వర్ణనాతీతం. ఆమె నేత్రాలు, ఆమె శిరోజములు, ఆమె పలువరుస, ఆమె పెదవులు, నోరు అంగాంగ వర్ణన చేస్తున్నాడు ప్రియుడు. ప్రియుని దృష్టిలో ఆమె సర్వాంగ శోభిత. ఈ ప్రశంస కేవలం ఆధ్యాత్మికమని మా శ్రోతలు గుర్తించాలి. శారీరకం, లైంగికం ఇందులో లేదు. ఈ గ్రంథాన్ని అపార్థానికి గురి చేయవద్దు. 2 పేతురు 3:16. పౌలు పత్రికల్లో కొన్ని సంగతులు గ్రహించడానికి కష్టమైనవి. వీటిని విద్యావిహీనులు, అస్థిరులైన వారు తక్కిన లేఖనములను అపార్థము చేసినట్లు తమ స్వకీయ నాశనానికే అపార్థం చేస్తారు. చూచారా, పరమగీతమును అపార్థం చేసేవారికి స్వకీయ వినాశనం తప్పదు. గమనించండి, యేసు మనల్ని ప్రేమించడమే కాదు, ఆయన మనల్ని బాగా ఎరుగును. మన బలహీనతలను కప్పిపుచ్చుకోకూడదు. మన హృదయంలో ఉన్నదంతా ఆయన ఎదుట కుమ్మరించుకోవాలి. న్యూనతాభావం మంచిది కాదు. ఆయన మనల్ని ప్రోత్సహిస్తున్నాడు. ఫిలిప్పీ పత్రిక 4:13, నన్ను బలపరచేవాని యందే నేను సమస్తము చేయగలను. క్రీస్తునందే మన బలం, ఆనందం, ఆరోగ్యం. నీలో ఏవైనా బలహీనతలుంటే, నీవు ఏదైనా దురభ్యాసానికి బానిసవై ఉంటే వెంటనే ప్రభువు కృపాసనమును సమీపించాలి, ప్రార్థించాలి. మొదటి 7 వచనాలలో ఆమె సౌందర్య వర్ణన. ప్రియురాలా, నీవు సుందరివి, సుందరివి అని పదే పదే అంటున్నాడు. ఆమె మేలు ముసుకుకుండా ఆమె ముఖాన్ని చూస్తున్నాడు. ఆమె కండ్లు గువ్వ కండ్లు, అనగా ఆమెలోని శాంతి ఆమె కన్నులలో ద్యోతకమవుతోంది. ఆమె తల వెంట్రుకలు మేకల మందలను పోలి ఉన్నాయి, గిలాదు పర్వతం మీది మేకల మందలు. ఆమె నల్లని వెంట్రుకలు దూరాన్నించి కనపడే మేకల మందలలాగా ఉన్నాయి. ఆమె పలువరుస తెల్లగా ఉంది, పెదవులు ఎర్రగా ఉన్నాయి. ఆమె పండ్లు, పెదవులు, ఆమె నోరు అన్నీ ఎంతో అందంగా అమిరి ఉన్నాయి. ఆమె కణతలు దానిమ్మ పండు విచ్చుకున్నట్లు ఎంతో మనోహరంగా కనిపిస్తున్నాయి. జయసూచకమైన గోపురము దావీదు పేరు మీద సొలొమోనే కట్టించాడు. ఆమె మెడ గోపురంలాగే ఉంది. ఆమె మెడను చూస్తే రాజఠీవి ఉట్టిపడుతోంది.
ఆమె వక్షస్థలం ఎంతో మృదులమై ఆకర్షణీయంగా ఉంది. గోపరస పర్వతం, సాంబ్రాణి పర్వతం అవి పరిమళ సువాసనలు గుబాళిస్తాయి. ఆమెలో ఎట్టి కళంకము లేదు. 8 శరీర అవయవాల అందం వర్ణించబడింది. 1 కన్నులు, 2 తల వెండ్రుకలు, 3 పండ్లు, 4 పెదవులు, 5 నోరు, 6 కణతలు, 7 మెడ, 8 వక్షస్థలం. ఇది అష్టాంగ సౌందర్య వర్ణన. దేవుని సంఘ వధువు సౌందర్యం ఎంత మనోహరం! గోపరస పర్వతం అనగా బోళం పర్వతం. ఇది యేసుక్రీస్తు శిలువకు సంకేతం. బోళం యేసుక్రీస్తు మరణాన్ని ప్రకటిస్తుంది. ఆయన శిలువ చెంత మనకు రక్షణ నిరీక్షణ లభిస్తుంది. సాంబ్రాణి పర్వతం ఇది యేసుక్రీస్తు జీవితాన్ని సూచిస్తుంది. లోకంలో ఆయన 33.5 సంవత్సరాలు జీవించాడు. ఆ తరువాత పరలోకంలో నిత్యత్వంలో జీవిస్తున్నాడు. ఆయన జీవితమంతా సాంబ్రాణి పర్వతమే. అందుకే 2 కొరింథీ 5:16 పౌలన్నాడు, ఇక మీదట మేము శరీరరీతిగా ఎవరినైనా ఎరుగము. మేము క్రీస్తును శరీరరీతిగా ఎరిగి ఉండినా ఇక మీదట ఆయనను అలాగు ఎరుగము. ఇప్పుడాయన మహిమలో ఉన్న క్రీస్తు. యెరూషలేము కుమార్తెలు ఆమె అందాన్ని గుర్తించలేదు. ఆమె నల్లపిల్ల అన్నారు. వారామె చర్మ సౌందర్యాన్ని చూచారు గాని ఆమె ప్రియుని దృష్టిలో ఆమె ఎంతో అందగత్తే. ఈ అధ్యాయంలోని మొదటి 7 వచనాలు ఆమె ప్రాణప్రియుని ప్రశంసావాక్యాలే. వైవాహిక సమాగమంలోని మర్మమిదే. అతనికి ఆమె, ఆమెకు అతడు తప్ప మరెవరూ కనపడరు. ఒకరికి ఒకరు సంపూరకమవుతారు. అతడు ఆమెను, ఆమె రూపురేఖలను వర్ణించడానికి వాడిన దృష్టాంతాలన్నీ ప్రకృతి దృశ్యాల నుండే సేకరించబడినవి. పావురాలు, మేకలు, గొర్రెలు, దానిమ్మ పండ్లు, జింకలు, లేళ్లు, కొండలు, మిట్టలు. ప్రియురాలా, లెబానోను విడిచిరా. అమాన పర్వతం దమస్కు ప్రాంతంలో ఉంది. శెనీరు, హెర్మోను ఈ రెండు ఒకే పర్వత పంక్తి. ప్రియురాలా, సింహాలు పులులు ఉన్న గుహలలో ఉన్నట్లు ఎన్నాళ్లు భయంతో బతుకుతాము? రా, నా వైపు చూడు, నేనున్నాను, నీవేమీ భయపడకు. నాతో పైన ఉండి క్రిందికి చూడవచ్చు. ప్రియ విశ్వాసులారా, సంఘము ఎత్తబడి పైన ప్రియయేసుతో ఉండి క్రిందికి చూడబోతోంది. అప్పుడవి మహాశ్రమల రోజులు. ప్రాణేశ్వరి అని తన పెళ్లి కుమార్తెను కాపరి సంబోధిస్తున్నాడు.
నా సహోదరి ప్రాణేశ్వరి అంటున్నాడు. పాలస్తీనా సంస్కృతిలో తన ప్రేయసిని సహోదరి అనడం పరిపాటి. సహోదరి అంటే అది ఆప్యాయతను సూచించే సంబోధన. ఆధ్యాత్మికార్థంలో భార్య కూడా క్రీస్తునందు సహోదరే. దీనికి శారీరకంగా అర్థం చెప్పాలని చూచి కంగారు పడకండి. 10వ వచనం నుండి, ప్రాణప్రియా, నీ చూపు, నీ ఆభరణాలు, నీ మాటలు నన్ను నీ వశంచేశాయి. సహోదరి ప్రాణేశ్వరి, నీ ప్రేమ ఎంత మధురం! ద్రాక్షరసము కన్నా నీ ప్రేమ ఎంత సంతోషకరం! నీవు పూసుకొన్న పరిమళ తైల వాసన సకల గంధవర్గముల కన్నా సంతోషకరం. ప్రాణేశ్వరి, నీ పెదవులు తేనెలొలుకుతున్నట్టే ఉన్నాయి. నీ జిహ్వ కింద మధుక్షీరములున్నాయి. నీ వస్త్రముల సువాసన లెబానోను సువాసన వలె ఉన్నది. నా సహోదరి, నా ప్రాణేశ్వరి, నీవు మూయబడిన ఉద్యానము, మూతవేయబడిన జలకూపము. నీ చిగురులు దాడిమ వనం, అనగా దానిమ్మ తోట. వింతైన శ్రేష్ఠ ఫలవృక్షములు, కర్పూర వృక్షములు, జటామాంసి వృక్షములు, జటామాంసి, కుంకుమ, నిమ్మగడ్డి, లవంగపట్ట, వివిధమైన పరిమళ తైల వృక్షములు, గోపరసము, అగరు వృక్షములు, నానావిధ శ్రేష్ఠ పరిమళ ద్రవ్యములు. నా సహోదరి, నా ప్రాణేశ్వరి, నీవు ఉద్యాన జలాశయము, ప్రవాహ జలకూపము, లెబానోను పర్వత ప్రవాహము. షూలమ్మితి అంటోంది, ఉత్తరవాయువు ఏతెంచు, దక్షిణవాయువు వేంచేయి. నా ఉద్యానవనము మీద విసరండి, దాని పరిమళములను వ్యాపింపచేయండి. నా ప్రియుడు తన ఉద్యానవనమునకు వేంచేయునుగాక, తనకు ఇష్టమైన ఫలములను అతడు భుజించునుగాక. దేవుని బిడ్డలారా, వింటున్నారా? ఈ గ్రంథంలో సొలొమోను పేరు ఎక్కువగా వినపడుతోంది. సొలొమోను తన ఉత్తర రాజ్య ప్రాంతాలలో పర్యటించాడు. షూనేము ప్రాంతానికి వచ్చాడు. అక్కడ గొర్రెలు కాచుకునే ఒక అమ్మాయిని చూచాడు. ఆమె ఎంతో సౌందర్యవతి. ఆమెను యెరూషలేముకు తీసుకువెళ్ళాడు. ఆమెను ఎలాగైనా ఒప్పించి వివాహమాడి తన రాణిగా చేసుకుందామనుకున్నాడు. కాని ఆమె అందుకు సమ్మతించలేదు. ఆమె అంతకు ముందే ఒక కాపరిని ప్రేమించింది. ఆయనకే తన హృదయాన్ని ఇచ్చివేసింది. సొలొమోను తన విఫల ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. ఆమెను ఆమె ప్రియుడైన కాపరికే ఇచ్చి పెండ్లి జరిగించాడు. ఆమె తల్లి, సహోదరులు అందరూ దీనికి సమ్మతించారు. కథా సుఖాంతం. అయితే ఇది ఉపమాన రూపకంగా యేసుక్రీస్తుకు ఆయన సంఘానికి ఉన్న ప్రేమ సంబంధాన్ని చూపుతుంది. అతడు షూలమ్మీతితో మాట్లాడిన ప్రతి మాట యేసు తన సంఘంతో మాట్లాడినట్లే ధ్వనిస్తోంది. పరిశుద్ధాత్మ ద్వారా యేసు ప్రేమ మన హృదయాలలోకి కుమ్మరించబడుతోంది. షూలమ్మీతి విశ్వసనీయతకు ఆయన ఎంతో ముగ్ధుడైపోతున్నాడు. దేవుని సంఘం ఒక ఉద్యానవనం లాంటిది. ఇది మూయబడి ఉంది, లోకము నుండి ప్రత్యేకించబడింది. అది జలకూపం, మూత వేయబడింది. దానికి కాపుదల ఉంది. ఉద్యానవనంలో దానిమ్మ ఫలాలున్నాయి, శ్రేష్ఠ ఫలవృక్షాలున్నాయి. అంతేకాదు, ఔషధానికి పనికొచ్చే వృక్షాలున్నాయి. ఇంకా పరిమళభరితమైన వృక్షాలు కూడా ఉన్నాయి. అనగా సంఘం లోకంలో ప్రజలకు ఆహారంలాగా ఉంది. సంఘం స్వస్థపరిచే సంఘం, యేసు పరిమళాన్ని నలుదిక్కులకు ప్రసారం చేసే సంఘం. తనకున్నదంతా, తాను ఏమై ఉన్నదో అదంతా ఆయనకే అంకితం. షూలమ్మీతి పాడుతోంది, ఉత్తరవాయువు రా, దక్షిణవాయువు రా, నా ఉద్యానవనం మీద వీచండి. ఇది పరిశుద్ధాత్మకు ఆహ్వానం. పరిశుద్ధాత్మ పవనాలు ఉద్యానవనం మీద బలంగా వీచాలి. దాని పరిమళాలు అంతటా వ్యాపించాలి, భూదిగంతాల వరకు ప్రసరించాలి. షూలమ్మితి అంటోంది, నా ప్రియుడు తన ఉద్యానవనానికి వచ్చి తనకిష్టమైన ఫలాలను ఆరగించాలి. యోహాను సువార్త 13 నుండి 17 అధ్యాయం వరకు ప్రభువు మేడగదిలో తన శిష్యులకు చేసిన ప్రబోధం మరువరానిది. 14వ అధ్యాయంలో యేసు ప్రభువును శిష్యులు అనేక ప్రశ్నలు అడిగారు. చిట్టచివరి ప్రశ్న అడిగినవాడు ఇస్కరియోతు యూదా. అతడడిగాడు, ప్రభువా, నీవు లోకమునకు కాక మాకు మాత్రమే నిన్ను నీవు కనపరుచుకోవడానికి ఏమి సంభవించింది? అనగా లోకానికి నిన్ను నీవు ఎందుకు కనపరుచుకోవు? పరమగీతంలో షూలమ్మితికి ఒక సందేశమున్నది. ఉత్తరవాయు పవనాలు వీచాలి. ఉత్తరవాయువు అనగా చలిగాలులు. గాలికి వాయుతరంగాలకు ఆమె స్వాగతం పలుకుతున్నది. బలమైన గాలికి ఆ తోట అంతా కదలించబడుతుంది. లోకమంతటా ఈ పరిమళ పవనాలు వ్యాపిస్తాయి. యాపిలు పండ్ల సువాసన గాలిచేత కదలించబడి నలుదిశలా ప్రసరిస్తుంది. మనకు కూడా ఉత్తరపు గాలులు కావాలి. మన నీతి ఫలాలు బాగా పండాలి. అలాగే దక్షిణ వాయువు కూడా మనకెంతో అవసరం. ఉద్యానవన పరిమళాలు అంతటా వ్యాపించాలి. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుతారు గనుక భూదిగంతాల వరకు నాకు సాక్షులై ఉంటారు అని అపొస్తలుల కార్యములు 1వ అధ్యాయం 8వ వచనంలో ప్రభు అన్నాడు.
మన ప్రియుడు వచ్చి తోటలోని పండ్లు తినాలి. యోహాను సువార్త 14వ అధ్యాయం 23వ వచనంలో ప్రభువన్నాడు, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొంటాడు. నా తండ్రి అతణ్ణి ప్రేమిస్తాడు. మేము వాని వద్దకు వచ్చి నివాసం చేస్తాము. నన్ను ప్రేమించని వాడు నా మాట గైకొనడు. మీరు వింటున్న మాట నా మాట కాదు, నన్ను పంపిన తండ్రిదే. దేవుని బిడ్డలారా, వింటున్నారా? ద్రాక్షరసము కన్నా నీ ప్రేమ ఎంతో సంతోషకరం. ద్రాక్షరసం వల్ల కలిగే సంతోషం కంటే నీ ప్రేమ స్పర్శ, నీ ప్రేమ చూపులు, నీ ప్రేమ వాక్కులు నాకు ఎక్కువ. నీ ఉనికి పరిమళంలాగా నన్ను ఆకట్టుకుంటుంది. చూపు, స్పర్శ, వాసన, వినికిడి ఈ అనుభవాలన్నీ ఆమె ప్రేమలో అతనికి కలిగాయి. పాలవలే తేనెవలే మధురమైన రుచులురిస్తుంది ఆమె ప్రేమ. మధుక్షీరం అంటే తేనె, పాలు. కనాను పాలు తేనెలు ప్రవహించే దేశం. ఆమె ధరించిన వస్త్రాలు సువాసనలు వెదజల్లుతున్నాయి. లెబానోనులో దేవదారు వృక్షాలు ఎక్కువ, సువాసనలమయం. లెబానోను జనపదం, ఉద్యానం, అందరి జలకూపం మూయబడి ఉన్నాయి. ఆమె కన్యాత్వం నిష్కళంకం. అతిక్రమకారులు అందులో ప్రవేశించటానికి వీలు కాదు. అది కాపరి స్వంతం, అది రహదారి కాదు. ఆమె తన పవిత్రతను అతని కోసం కాపాడుకున్నది. షూలమ్మీతి ఒక వనంలాగా అతనికి కనిపించింది. అమూల్యమైన తోట, ఆకర్షణీయమైన తోట, కాంక్షణీయమైన తోట. ఫలాలు పుష్పాలు సమృద్ధిగా ఉన్నాయి. పరిమళ వృక్షాలు, ఓషధి మొక్కలు సమృద్ధిగా ఉన్నాయి. దానిమ్మ పండ్లు విశేషాకర్షణ. కుంకుమ పువ్వు మొదలైన వివిధ వృక్షజాతులు ఈ వనంలో అన్ని రకాలు ఉన్నాయి. జటామాంసి, నిమ్మగడ్డి, గోపరసం, అగరు మొదలైనవి ఆహారానికి, స్వస్థతకు, పరిమళానికి ఉపకరించే వివిధ వృక్ష సముదాయం. ఇవన్నీ అందులో ఉన్నాయి. రుచి కంటికి ఇంపైనవి. విశేషించి షూలమ్మితి ఒక వ్యక్తిగా ప్రత్యేక ఆకర్షణ గలది. లెబానోను జలప్రవాహం వలనే ఆమె పవిత్రశీలము గలది. ఆమె కన్యాత్వం పవిత్రమైనది. ఉత్తరవాయువై దక్షిణవాయువై పరిశుద్ధాత్మ వచ్చి ఆమెను నింపేస్తాడు. పరిశుద్ధాత్మ ప్రేమాత్మ. ఉత్తర దక్షిణ పవనాల స్పర్శలో ఆమెకు ఆత్మానందం. ప్రియులారా, షూలమ్మితిని గురించి వరుడు ఇంతవరకు ఎలా వర్ణించాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాము.
ఆమె నారీమణి, సుందరి. ఆమె కన్నులు గువ్వకండ్లు, వల్లీ పద్మము, నల్లని తల వెంట్రుకలు గలది, తెల్లని పలువరుస గలది, ఎర్రని పెదవులు, తేనెలాంటి మాటలు. ఆమె ఒక ఉద్యానవనం, జలకూపం, దావీదు గోపురము లాంటి మెడ. ఇక అతడెలాంటివాడు? జింక లేడీ లాంటివాడు, అతికాంక్షణీయుడు. 10,000 మందిలో కూడా అతణ్ణి గుర్తించవచ్చు. ఆమె సంఘం, అతడు యేసుక్రీస్తు. భార్యాభర్తల మధ్య ఉండవలసిన పరస్పర ప్రేమ సంబంధం పరమగీతంలో చక్కగా పాట రూపంలో చిత్రించబడింది. వివాహానంతరం దంపతుల ప్రేమలోని అనురాగం దినదినము ఎదుగుతూ ఉండాలి. షూలమ్మితి, ఆమె ప్రాణప్రియుడు ఒకరితో ఒకరు సంభాషించిన విధానం ఎంతో భావగర్భితంగా ఉంది. వారి ఉద్రేకాలకు కవితారూపమే ఈ ప్రేమ పాట. ఒకరి పట్ల ఒకరికి ఉన్న ప్రేమ, గౌరవము వారి ప్రతి మాటలో ధ్వనిస్తున్నది. 1 కొరింథీ 7వ అధ్యాయం 3 నుండి 5వ వచనం వరకు. భర్త భార్యకు, అలాగుననే భార్య భర్తకు వారి వారి ధర్మములు నడపాలి. భర్తకే గాని భార్యకు తన దేహముపైని అధికారం లేదు. అలాగున భార్యకే గాని భర్తకు తన దేహం మీద అధికారం లేదు. ప్రార్థన చేయడానికి మీకు సావకాశము కలుగునట్లు కొంతకాలము వరకు ఉభయుల సమ్మతి చొప్పుననే తప్ప ఒకరినొకరు ఎడబాయకండి. 1 పేతురు 3వ అధ్యాయం 7వ వచనం. పురుషులారా, జీవమనే కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించండి. మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురం చేయండి. అతనికి ఆమెకు మధ్య ప్రేమ, నమ్మకం, ప్రోత్సాహం, ఈ జీవిత భాగస్వామ్యం ఎంత అర్థవంతమో ఈ ప్రేమ పాట మనకు నేర్పుతోంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకు ఎల్లప్పుడూ తోడై ఉండునుగాక. ఆమేన్.